దైవం చెప్తున్నాడు, ఆమెలో అర్థమవుతుందా, ఒక్క సుగుణం మీకు నచ్చినా, ఒక మంచి లక్షణం మీకు నచ్చినా, ఆ మంచి లక్షణాన్ని ప్రస్తావిస్తూ ఆమెతోనే ఆ మంచి లక్షణాన్ని అభినందిస్తూ మీ సంసారం అనేటటువంటి బండిని ముందుకు తీసుకెళ్ళండి. ఎంత శుభమండి ఈ మాట, ఎంత గొప్ప మాట ఈ మాట. అర్థమవుతుందా? తప్పులేని వారు తమ తప్పులు ఎరగరని అన్ని తప్పులు ఎతికిండు అనుకో, ఇంకా ఆ ఇంట్లో భార్యలు అన్ని తప్పులు ఎతుకుతుండు, కూర చేసినా తప్పు ఎతుకుతుండు, ఏదైనా పని చేసినా తప్పు ఎతుకుతుండు, ఏ పని చేసినా తప్పులు ఎతికితే ఆ భార్యకి మనశ్శాంతి ఉంటుందా? ప్రశాంతత ఉంటుందా? నీతో జీవితకాలం జీవితాన్ని పంచుకోవడానికి తన కుటుంబాన్ని, తన తల్లిదండ్రుల్ని, తన ఊరిని, తన ఇంటిని అన్నీ వదిలేసి నీతో నడిస్తే తనకి తెలియకపోతే తెలిసేలాగా, అర్థమయ్యేలాగా నచ్చ చెప్పుకొని పనులు అర్థమయ్యేలా చేపించుకునే బాధ్యత భర్తగా నీ మీద కూడా ఉంది. ఉందా లేదా? ఉంది. కాకపోతే తప్పులు ఎత్తకూడదు. తప్పులు ఎతికితే అక్కడ ఇద్దరి మధ్య శైతాను, భూమి మీద చెడు శక్తి ఏదైతే ఉందో, శని అంటాము, సాతాన్ అంటాము, శైతాన్ అంటాము. శైతాను యొక్క మొట్టమొదట పని ఏంటి అంటే భార్యాభర్తల మధ్య గొడవ పెట్టి భార్యాభర్తల్ని విడదీయటం. ఎందుకు? కుటుంబ వ్యవస్థ భార్యాభర్తలు చిన్న భిన్నమైతే పిల్లల యొక్క జీవితాలు చిందరవందరైపోతాయి, గందరగోళం అయిపోతాయి. తల్లిదండ్రులు మనాది పడతారు, మా కొడుకు బతికేంది ఇట్లయిందని చెప్పి. వాళ్ళ తల్లిదండ్రులు మా బిడ్డ బతికేంది ఇట్లయిందని చెప్పి వాళ్ళు మనాది పడతారు. ఎక్కడ గ్యాప్ పెట్టాలో, ఎక్కడ గొడవ పెట్టాలో అక్కడ గొడవ పెట్టడానికి శైతాన్ రెడీగా కాసుకొని ఉంది. కాబట్టి దానికి అవకాశం ఇవ్వకూడదు. అర్థమవుతుందా? ఏం చేయాలి? శైతాన్ని ఎలా కట్టడి చేయాలి? శైతాన్ని కట్టడి చేసేది మూడే మూడు పనులు. ఏ పని మొదలుపెట్టినా ఔజ్ బిల్లాహి మినష్ షైతాన్ నిరజీం అని చెప్పి చదువుకొని, బిస్మిల్లాహి రెహమాన్ రహీం అని చదువుకొని, అంటే మనం తెలుగులో చెప్తే అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైనటువంటి ఆ దైవం పేరుతో నేను ప్రారంభిస్తున్నాను. అన్ని రకాల చెడు శక్తుల నుంచి, చెడు వ్యవహారాల నుంచి నన్ను కాపాడు, ఈ పనిని విజయవంతం చెయ్యి. ఆఖరికి మీరు ప్రయాణం మొదలుపెట్టినా, ఎక్కడ ప్రయాణం? చేనికి ప్రయాణం మొదలుపెట్టినా, ఇంటి నుంచి కాలు గడప నుంచి బయట పెట్టినప్పుడు ఈ మాటని మీరు బయలుదేరితే శైతాన్ యొక్క అన్ని రకాల ఆటంకాలని దైవం తొలగిస్తాడు. భార్యాభర్తల సంసారంలో కూడా ఏ చిన్న గొడవ వస్తున్నా ఒకళ్ళు తగ్గాలి. అర్థమవుతుందా? భార్య కోపం వచ్చిందనుకో భర్త తగ్గాలి, భర్త కోపం వచ్చిందనుకో భార్య తగ్గాలి. అప్పుడు ఎమ్మటే మీరేం చేయాలి? ఔజ్ బిల్లాహి మినష్ షైతాన్ నిర్జీం చదువుకోవాలి. అర్థమవుతుంది? ఏ పని మొదలుపెట్టినా ఔజ్ బిల్లాహి మినష్ షైతాన్, శపింపబడిన శైతాన్ బారి నుంచి నన్ను రక్షించు దేవా అని చెప్పి ఇటేనండి, నన్ను రక్షించదేవా అని చెప్పి దువా చేసుకోవాలి. రెండోది ఎక్కడ ఇంకా ముఖ్యమైనది, రెండోది, మీరు మంచినీళ్ళు తాగినా ఆహారం తిన్నా, అర్థమవుతుందా, మొట్టమొదట ముద్దప్పుడే బిస్మిల్లా అంటే దైవం పేరుతో నేను భుజిస్తున్నాను, ఈ ఆహారం నాకు నోటికాడికి అందించిన వాడు ఆ దైవం, దీనికి రుచి ఇచ్చిన వాడు ఆ దైవం, ఈ ఆహారం తినగా వచ్చినటువంటి శక్తి అది దైవ మార్గంలో మంచి పనులకి, నా హితంకి, సమాజ హితంకి, కుటుంబ హితంకి ఆ శక్తి ఉపయోగపడాలని నేను దైవాన్ని వేడుకుంటున్నాను అని చెప్పి మీరు దువా చేసుకోవాలి. రెండోది, ఇక మంచినీళ్ళు తాగినా, ఏదైనా పండ్లు ఫలాలు ఏమన్నా తిన్నా, ఏదన్నా ఆలోచన చేస్తున్నప్పుడు, ఏదైనా ఇంటికి సంబంధించిన వ్యవహారాలు ఇంకేదైనా, లేదా పనులకు సంబంధించిన వ్యవహారాలు మీరు ప్రారంభించేటప్పుడు బిస్మిల్లా, అల్లా మాకు తోడుంటాడు, దైవం మాకు తోడుంటాడు, తోడుండాలి, శైతాన్ని గద్దించి ఆవిడ దూరం నువ్వు పారదోలని చెప్పి దువా చేసుకోవాలి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి దైవం చెప్తున్నాడు, నేను గట్ట నిన్ను కాపాడకపోతే నువ్వు దారి తప్పిపోయి ఉండేవాడివే. ఇది చూడండి, సుగుణాల రాశి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆయనలో ఆవగింజంత కూడా చెడు లేదు.